జగతి, నీకేం కావాలి? ఇడ్లీయా దోశనా?
నువ్వు మారవరా.
చెప్పు, ఇడ్లీ కావాలా దోశనా?
దోశనా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
స్కూలా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
స్కూల్కి వెళ్ళిండు.
ఇప్పుడేమో అన్న కావాలా సడన్గా, ఇంకా ఈ దోశ పక్క దుబ్బేసింది.
ఈ స్కూల్కి పోయిన అంటే అగో చెప్పులు వేసుకుని రెడీ అయింది. మేము పోదాం ఆ స్కూల్ కాడికి, మెట్లు దిగుతుంది.
ఫ్రెండ్స్, నేను బయటికి టిఫిన్ తేయడానికి వెళ్తున్నా. మమ్మీ, నీకేం కావాలి టిఫిన్?
ఇడ్లీ.
ఇడ్లీ ఎన్ని ప్లేట్లు? ఇడ్లీ ఎన్ని ప్లేట్లు?
ఒకటే.
ఒక ప్లేట్. జగతి, నీకేం కావాలి? ఇడ్లీయా దోశనా?
ఏం కావాలి చెప్పు,
ఏం కావాలి చెప్పు.
చెప్పు.
బిస్కెటా?
బిస్కెట్ కాదే, ఇడ్లీ కావాలా దోశ కావాలా?
నువ్వు మారవరా.
నువ్వు అడగాక
నీకేం కావాలో చెప్పు. బి ఆ బిస్కెట్ వద్దు.
ఇడ్లీ దోశనా?
ఇడ్లీ దోశ.
చెప్పు, ఇడ్లీ కావాలా దోశనా?
దోశనా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
బిస్కెటా?
బిస్ బిస్కెట్ ఒకటేనా?
చాక్లెటా? పెదలు కదిలిస్తే ఇట్లా ముద్దలాగా పెట్టి
అది ఇప్పుడే లేచింది కదా.
బిస్కెట్ అంటుంది.
హెయిర్ స్టైల్ మాత్రం చిరుతలాగా వేసుకున్నది.
బిస్కెట్
రామ్ చరణ్ రామ్ చరణ్ చిరుతలాగా వేసుకున్నది.
యమహో యమ్మ ఏం ఫిగరు, తిమురంతుంది రో చూడుగురు, దమ్ములుంటే కమ్ముకొచ్చి దుమ్ము లేపమంది రో.
బిస్కెట్ కావాలా?
ఉంది, బిస్కెట్
దోశ వద్దా తల్లి?
కిస్ చేయి మరి అత్తమ్మ, కిస్ చేయి, కిస్ చేయి.
బిస్కెట్ ఉంది, మామ తెచ్చిండు రాత్రి.
సరే ఓకే.
చూస్తుంది ఎంత
మీ ఇంట్లో కూడా ఇట్లా ఎవరైనా మీ పిల్లలు నాకు తెలిసి అడిగే ఉంటారు కదా, బిస్కెట్లే అడుగుతారు. ఎందుకు అడుగుతారో అర్థం కాదు. ఫైనల్లీ దోశ సంపాదించింది జగతి కదా. జగతి
ఫోటోనంటది ఆమె.
జగతి అడగుచ్చని నన్ను ఫోటో తీ అని అడుగుతుంది. తెలివిలేని జగతి.
నువ్వు తిను, నువ్వు తిను.
నీకు తినిపిస్తుంది అక్క?
అట్లా తినిపించుకుంటా ఫోటో తీయాలంట.
ఫోటో తీయాలంట.
ఓ very good. బాగుందా జగతి? జగతి ఇంకా మనసుకు నచ్చింది కళ్ళ ముందు ఉంటే ఇంకా మాటలు రావంటే ఇదేనేమో.
చేతి బాగుందా చూడు, ఇక్కడ చూడు, చెప్పు.
అంతేగా అంతేగా.
స్కూల్కి పోయిండు పాయ్, స్కూల్కి పోయిండు అన్న, స్కూల్కి వెళ్ళిండు
ఏమైంది జగతి? ఏమైంది ఏమైంది? ఇప్పుడేమో అన్న కావాలా సడన్గా, ఇంకా ఈ దోశ పక్క దుబ్బేసింది.
అన్నయ్య, స్కూల్కి వెళ్ళిండు. నువ్వు తిను, ఇది తిను, ఇద్దు దోశ
నువ్వు కూడా స్కూల్కి వెళ్తావా?
చూపించాలి ఇప్పుడు.
స్కూల్కి వెళ్తావా? మొన్న వెళ్ళనన్నావు.
ఆ? స్కూలా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోతావా? ఎప్పుడు పోతావు?
ఏడ కూర్చుంటావు? ఏడ కూర్చుంటావు స్కూల్లో?
ఈ స్కూల్ ఎట్లా కూర్చుంటావు? కూర్చో, కూర్చొని చూపి.
తింటావా ఇట్లే?
స్కూల్కి వెళ్తావా? సరే వెళ్ళు. Bye bye
I'm a very good girl, said my old teacher, my dear brother.
స్కూల్కి వెళ్తావా? ఆడ ఏడ ఉందని పోతావు?
బాయ్. సరే బాయ్, వెళ్ళిపో.
బాయ్
వెళ్ళిపోతుంది, ఏడిపోతుంది. బాయ్ చెప్పవా నాకు జగతి? బాయ్. ఓకే బాయ్, వెళ్ళిపో. చెప్పులా ఏ వేసుకుంటావు అబ్బా? నీ చెప్పులు లోపల ఇవి వేసుకో, ఏం కాదు. ఇప్పుడు ఎవరు కావాలి నీకు స్కూల్లో?
అన్న.
అన్ననా? ఏ అన్న? అక్కియా తేజనా?
అన్నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను.
అక్కి అన్ననా? వేసుకున్నాడు,
అవి వేసుకో.
వేసుకో. చెప్పులు వేసుకొని ఇది స్కూల్కి వెళ్తుందంట.
సరే.
అన్న దగ్గరికి వెళ్తుంది జగతి. నిన్ను స్కూల్లోకి రానియరు జగతి, నిన్ను స్కూల్లోకి రానియరు.
మరి ఎట్లా పోతావు?
అగో ఎట్లా పోతా అంటే అది చూపిస్తుంది నాకు, ఇట్లా పోతుందంట.
ఎట్లా పోతావు
ఈమె జబర్దస్త్ పంచులు వేస్తుంది.
స్కూల్ కాడ? ఎట్లా ఎట్లా పోతావు? వెళ్ళు.
ఎవరు
నేనా?
నువ్వు చెప్పులంటే వేసుకోక కాదు అక్క రాదు, నువ్వు వెళ్ళు జగతి, నువ్వు వెళ్ళిపో.
నువ్వు
ఏంది
నువ్వు అన్న ఉన్నాడు పో, స్కూల్ తెలియదా నీకు?
నువ్వు వెళ్ళిపో జగతి, పో పోతాంటున్నావుగా, పో పో. నించ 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 పో పో వెళ్ళు.
స్కూల్ తెలుసా నీకు? నాకు తెలియదు స్కూలు. స్కూల్ ఏడుంది? నువ్వు చూపిస్తావా?
రెడీ అయింది, పోక మరి తోలుకపో. అది ముందల ముందల పోతుంది.
ఇట్లా పడుతుంది.
జగతిని దోశ తింటలేవు నువ్వు, దోశ తెచ్చిన కష్టపడి.
దోశ తినుకుందా? దోశ తినుకో.
దా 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 దోశ తిని వెళ్దాం దా.
అన్నాడ ఉన్నాడు పా, చూపిస్తా. అన్నాడ ఉన్నాడు పా.
దోశ తిని వెళ్దాం నడు. అన్న కావాలంటే మీకు ఏం చేయాలి?
అన్నయ్య ఉన్నాడు, ఏం పెట్టిందా తీయొద్దని.
అన్న ఇక్కడే ఉన్నాడు, స్కూల్ కోలే.
తేజ ఈ స్కూల్కి పోయిన అంటే అగో చెప్పులు వేసుకుని రెడీ అయింది. మేము పోదాం ఆ స్కూల్ కాడికి. మెట్లు దిగుతుంది.
జగతి అన్నయ్యకి ఆయయింది.
కాలు కాయ.
జగతి వాళ్ళ అన్నయ్యలు అనమాట. ఇంటి పక్కనే పెట్టుకున్నది జగతి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉరకనికి.
అక్కి ఏది? అక్కి అక్కి.
పో. అన్నయ్యలు అంటే నీకు అంత ఇష్టమా జగతి? అరే రే చేతులు ఇస్తుంది,
అరే రే తేజ, దీన్ని అంటే ఎత్తుకోరా, చేతులు ఇస్తుంది.
చేతులు ఇస్తుంది, రెండు చేతులు.
పో పోనాడు.
ఆగు,
అన్నయ్యా నువ్వు తలిస్తే కళ్ళ ముందు వాలిపోతాను.
ఎక్కడ చేతులు ఇస్తుందిరా నాయన? కింద పడతావు జగతి, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం మనం.
పోతావా? పోతావా?
రామ్ చరణ్ లాగా పిలికేసుకున్నది.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటుంది. ఆడికి వెళ్ళిపోతా అంటుంది.
జగతి బాధను అర్థం చేసుకోండి ప్లీజ్. She want brothers. జగతికి అన్నయ్యలు కావాలంట, ప్లీజ్ కామెంట్ చేయండి.